ప్రధాన కార్యదర్శి సుధాకర్ అన్న గారు, అసెంబ్లీ అధ్యక్షులు శేఖరప్ప గారు, అసెంబ్లీ మహిళా అధ్యక్షురాలు బాస వరలక్ష్మి గారు, మరియు వేదికను అలంకరించిన ప్రవీణ్ అన్న గారు, మనమంతా ఐక్యంగా ఉండి మన యొక్క హక్కుల కోసం పోరాటం చేసి మన హక్కులను సాధించుకుందాం. ఈరోజు ఆ హక్కులను సాధించుకునేదానికి ఒక రథం ఉంది. ఆ రథానికి సారథి లేడు. ఆ సారథి మన సీనన్న గారి రూపంలో వచ్చింది. కాబట్టి ఆ సారథిని
అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి మన జిల్లా ప్రధాన కార్యదర్శి సుధాకర్ అన్న గారికి, అదేవిధంగా నియోజకవర్గం బీసీ నియోజకవర్గం అధ్యక్షులు మన శేఖరప్ప గారికి, అదేవిధంగా మన మహిళా బీసీ అధ్యక్షురాలు వరలక్ష్మక్క గారికి, ఆమె మహిళలను పోస్టులు ఇచ్చి మంచి మంచి అధ్యక్షులను చేసి ఆమె సత్తతోటి ఆమె స్థాయికి తీసుకురానికి ఆమె ఎంతో కృషి చేసింది. ముఖ్యంగా వరలక్ష్మక్క గారికి, అదేవిధంగా 5 నెలల నుంచి మన మండల మహిళా అధ్యక్షులను బీసీఎల ఎంతో కష్టపడి చౌదరిగూడెంలో ఫస్ట్ ఆమె ఫస్ట్ చౌదరిగూడెం మండలం మొత్తం కంప్లీట్ చేసింది జయమ్మ. ప్లీజ్ ఆమె తీసుకున్నప్పుడు సంధి జల్దీ కమిటీలు వేసి నేను ఉద్యమాన్ని ఉధృతం చేయాలని ఆమె కష్టపడ్డది. ఫస్ట్ ప్రైజ్ ఆమెకే. సెకండ్ ఫరూక్నగర్ మండల్ మన జల్జా మేడం గారికి, లేదు ఆమె ఇంకో 2-3 రోజులు ఉన్నాయి, ఆమె కష్టపడుతున్నది, ఆమె కష్టపడింది ఓడగొట్టింది, ఇంకో 2-3 రోజులు ఉన్నాయి. ఇంకోటి మన తన పదవి ఇప్పుడు ఏమవుతుంది, నేను అందరి మనసులు తెలుసుకున్న తర్వాత బీసీ అంటే ఏందో దీన్ని తెలుసుకున్న తర్వాత నేను అధ్యక్షుని పదవి తీసుకుంటా అని గుర్తించి, అంత తొందరగా గుర్తించి ఆయన అధ్యక్ష పదవికి ఈరోజు తీసుకొని సిద్ధపడ్డ సీను గారికి, అదేవిధంగా మన నియోజకవర్గం కార్యదర్శి చంద్రశేఖర్ అన్న గారికి, ఫరూక్నగర్ మండల అధ్యక్షులు మేకల వెంకటేష్ అన్న గారికి, వాళ్ళు ఎంబడి కోఆపరేషన్ చేస్తున్నారు కానీ ఒక కమిటీకి చేయలేడు మండలంలో. ఇప్పుడు జిల్లా స్థాయి పోస్ట్ ఇస్తున్నాం ఆయనకు, ఏదైనా ప్రమోషన్ చేస్తున్నాం, జిల్లా స్థాయి పోస్ట్ ఇస్తున్నాం ఆయనకు. అదేవిధంగా ఇంత ఓపికతోటి ఇంతమంది నరసింహులన్న ఉపాధ్యక్షులు, నందిగామ ఉపాధ్యక్షులు నరసింహులన్న గారికి, మండల మహేష్ గారికి, అదే మన ఫరూక్నగర్ మండల ఉపాధ్యక్షురాలు శ్రవంతమ్మ గారికి, గిరిజ సౌజన్య మేడం గారికి, ప్రధాన కార్యదర్శి సౌజన్య మేడం గారికి, హనితక్క గారికి మొన్ననే కొత్తగా సెలెక్ట్ అయ్యింది మన గొందూరు మండలం అనితక్క గారికి, ఇంకా మన ఆలుగడ్డ ప్రవీణ్ అన్న గారికి, ఇంకా అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, మనం ఈ బీసీ సేన ఎందుకు పెట్టినామంటే 45 సంవత్సరాల నుంచి ఆర్ కృష్ణన్న అలుపెరగని పోరాటం, బీసీల కోసం పోరాటం చేసి స్థానిక సంస్థలలో రిజర్వేషన్ల గురించి పోరాటం చేసి ఎన్టీఆర్ మీద అప్పుడు యుద్ధం చేసి పోరాటం చేసి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ తీసుకొచ్చిన మొదటి వ్యక్తి ఆర్ కృష్ణన్న. అదేవిధంగా గురుకుల పాఠశాలలు బీసీల కోసం గురుకుల పాఠశాలలు పిల్లలు, బీసీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్ అయితే సరిగ్గా చదువులు కరెక్ట్ చెప్తలేరు, సరిగ్గా చదువులు అంతలేవని చెప్పి గురుకుల పాఠశాలలు పెట్టించిన వ్యక్తి ఆర్ కృష్ణన్న. అదేవిధంగా బీసీలకు ఎవరికి ఏమైనా అర్ధరాత్రి ఫోన్ చేసినా నేనున్నానని చెప్పి జాతికే ఈనాడు నేను ఈ స్టేజ్ మీద మాట్లాడుతున్నామంటే ఆయన మా జాతికో దేవుని లేక ఆయన ఆదేశాల మేరకే ఈనాడు బీసీలను స్థాపించడం జరిగింది. అదేవిధంగా మనం విద్యాపరంగానే కానీ ఉద్యోగుల పరంగానే కానీ ప్రతి ఒక్క విషయంలో అందరం కలిసికట్టుగా మనం గ్రామ గ్రామాన్ని కమిటీ వేస్తే ఊళ్ళల్లో పిల్లలే చదువుకోవాలని కానీ ఉద్యోగాల్లో ప్రమోషన్ రావాలని కానీ మనం సైన్యంలాగా ఏర్పడితేనే గవర్నమెంట్ మీద పోరాటం చేస్తేనే ఈనాడు గుర్తించి మనకు అది చేస్తారు. పోరాటం చేయకపోతే ఎవ్వరు మనకు సరి అయిన న్యాయం చేయరు. స్థాపించి బీసీలకు సైనికుల్లాగా తయారు కావాలని చెప్పి ఆర్ కృష్ణ నన్ను ఈనాడు బీసీని పెట్టి నన్ను ఈ బీసీని ఆయన చేత మీదుగా స్థాపించడం జరిగింది. జాతీయ అధ్యక్షుని చేసిండు ఆయన. ఆయన ఆలోచన మేరకే గ్రామ గ్రామాన్ని తిరుగుతున్నాం. రాష్ట్ర స్థాయి నుంచి కాకుండా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి పోవాలని చెప్పి ఈ బీసీ ప్రతి గ్రామంలో ఎవరికి ఏం అన్యాయమైనా, ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా బీసీలకు మేమున్నామంటూ ప్రతి బీసీ కార్యకర్త ముందుండి పోరాటం చేయాలి. అదేవిధంగా కొన్ని విషయాల్లో రాజకీయ పరంగానే కానీ బీసీలు రాజకీయ పరంగానే అనగదొక్కబడుతున్నారు. ఒక్క పక్షం చేసి ప్రతి గ్రామ గ్రామాన బీసీలు చట్టసభల్లో రిజర్వేషన్ కోసం ఆర్ కృష్ణ పోరాటం చేస్తున్నాడు. ఆ పోరాటాన్ని గ్రామ గ్రామాన మనం కమిటీలు ఏర్పరచుకుంటే సైన్యం ఏర్పడుతుంది, అది సాధ్యమవుతుంది. రిజర్వేషన్ 42 ఇప్పుడు ముఖ్యంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు చెప్పబోయేది ఏంటంటే 42% రిజర్వేషన్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థలలో ఎన్నికలు నిర్వహించాలి. లేని పక్షాన ప్రతి ఒక్క పార్టీనైనా ప్రతి బీసీసీ కార్యకర్త, గ్రామ కమిటీ అధ్యక్షులు ఆ కమిటీని ప్రతి ఒక్క రాజకీయ పార్టీని ఎదిరించాలని చెప్పి మన బీసీసేనకు నేను వివరిస్తున్నాను. అదేవిధంగా మనం ఈరోజు మన శ్రీను గారిని ఆయన ఎన్ని రోజులు కష్టపడ్డందుకే ఆయనకు అధ్యక్షులు పదవి ఇచ్చినాం. ఆయన ఎన్నుకున్నందుకు అందరు వచ్చినందుకు అందరికీ పేరు పేరు నమస్కారం చెప్తూ తెలుగు.
నైట్ అయినా ఒక గంట లేట్ అయినా మా మీడియా మిత్రులు, పాత్రికేయులు అందరూ కూడా మాకు సహకరించి, అంటే మేము ఫోన్ చేసి చేసినా ఒక గ్రూప్లో పెట్టినా వాళ్ళు తీసుకొని ఇవాళ బీసీ సేన Shadnagarలో వెలుగుతుందంటే మా మాటలు కానీ మా బీసీ సేన కష్టం కానీ ఎంత ఉందో అట్లాగే మా పాత్రికేయుల పాత్ర కూడా అంతే ఉంది. ఎందుకంటే వాళ్ళు కుల మతం చూడలేదు, ఎక్కడున్నా ఏమున్నా అన్ని పేపర్లో వచ్చేటట్టు వాళ్ళు ప్రయోగం చేసిరు. ఆ విధంగానే ఇవాళ చేశారు కాబట్టి ఇవాళ మేము బీసీ సేన కనీసం ఈ మీటింగ్ పెట్టుకొని ఇంత పెద్ద ఎత్తున Shadnagarలో మెరుస్తున్నాం. జిల్లాలో కూడా మా పేరు నిలబడుతుంది, వినబడుతుంది. సో ఆ విధంగా మాకు సపోర్ట్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నా మీ అందరికీ. అట్లాగే మా బీసీ సేన మాకు తోడుగా మా అన్నదమ్ముల్లాగా, మా అక్కచెల్లెల్లాగా, అట్లాగే మా సుధాకర్ అన్న గారు, అతి శేఖరప్ప గారు, బాస వరలక్ష్మక్క గారు, అట్లాగే మా మహిళా అక్కలంతా అక్కలు, మా అమ్మ జయక్క కూడా, ఎందుకంటే మిగతా వాళ్ళు మా జయక్క, భాగ్యక్క, సౌజన్యక్క, తర్వాత అనితక్క, శవంతి, తర్వాత ఇంకా పేరు అక్క గుర్తులేదు, బాలమన్నక్క, అందరూ కూడా. అట్లాగే మా శ్రీకాంత్ అన్న గారు, తర్వాత చంద్రశేఖర్ అన్న గారు, బాలాజీ అన్న గారు, వీళ్ళంతా కూడా అంటే మేము డైలీ కలవకుండా ఖచ్చితంగా ప్రోగ్రామ్కి వచ్చి ప్రతి ప్రోగ్రామ్ ఎట్లా మూవ్ చేయాలి, ఎట్లా మాట్లాడాలి, ఏ నైట్ 10 గంటలకు ఆఖరికి ఒక రోజు మాకు చౌదరిగూడ మండలంలో 10 గంటలకు కూడా మీటింగ్ పెట్టిన రోజులు ఉన్నాయి. సో అట్లా మీటింగ్లు పెట్టుకు కష్టపడుతూ వాళ్ళ ఇల్లు వదిలేసి, వాళ్ళ ఉద్యోగాలు వదిలేసి, వాళ్ళ షాపులు వదిలేసి ఇవాళ బీసీ సేన కోసం, అంటే బీసీ సేన సమాజం కోసం, బీసీల సమాజం కోసం వీళ్ళు ఇంత కష్టపడుతున్నారంటే మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. సో దాన్ని మేము ఒకసారి గమనించినాము. సో బీసీలకు అందరినీ కూడా మనం ఒక అవేర్నెస్ సమాజాన్ని అవేర్నెస్ పరుస్తామని మేము మాకు ఈ అవకాశం ఇచ్చి జిల్లా పోస్ట్ ఇస్తున్నందుకు మా కృష్ణ గారికి ఆ మాట నిలబెట్టుకున్నానని మరోసారి మాట ఇస్తున్నాను. మళ్ళీ ఒకసారి క్షమించండి, మీటింగ్ లేట్ అయింది, పాత్రికేయులు చాలాసేపు అయింది, మరీ మరీ క్షమించాలని కోరుకుంటున్నాను. ఇంతటితో నాకు అవకాశం ఇస్తున్నాను.